rythu runamafi చేసినామే. 25 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు 22,22,663 మంది రైతులకు 2 లక్షల అప్పున్న ప్రతి రైతుకు మాఫీ చేసిన నేను. దాన్ని సంపూర్ణంగా భట్టి విక్రమార్క గారు సహకరించిన అన్ని దిక్కులు ఉన్న రూపాయి రూపాయి బిగబట్టి 18,000 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలు వేసినాం. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు ఆ పైన మీరు కడితే మిగతా ఇస్తామని చెప్పినాం.
ఇంకా 127 మందికి రుణమాఫీ కాలేదు. అమ్మ నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా, సుమారు 345 మందికి రుణమాఫీ అయింది. 2 లక్షల కోట్ల, సుమారు 2,81,00,000 రుణమాఫీ అయింది. ఇంకా 127 మందికి రుణమాఫీ కావాలి.
మళ్ళీ అదే రుణమాఫీ కాని వాళ్ళు మాత్రం ఏ నాకు రుణమాఫీ కాలే, కేసీఆర్ బాగుండే.